హాయ్ అండి, welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ పచ్చి బద్దల పచ్చడి అండి. ఇదే ప్రాసెస్లో చేసుకోండి, మీకు చాలా బాగా కుదురుతుంది. ఒక పెద్ద సైజు దోసకాయ దోసకాయ ఒకటి తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పది పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇలా కళాయిలో వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఇలా మూత పెట్టుకొని పచ్చిమిర్చిని మగ్గించుకోవాలి. మిర్చి బాగా ఘాటుగా ఉన్నాయండి, అందుకని నేను పదే తీసుకున్నాను. ఘాటు లేకపోతే ఇంకొక రెండో మూడో ఎక్స్ట్రా వేసుకోవచ్చండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని దానిలో వేసుకోవాలి. పచ్చిమిర్చి అన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇలా అన్నీ వేసుకొని one teaspoon salt, one teaspoon జీలకర్ర, నాలుగైదు వెల్లుల్లి రబ్బలు దంచుకొని వేసుకోవాలి. రెండు మూడు రేకలు చింతపండు నానబెట్టుకొని వేసుకోవాలి. వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు సగం వేసుకోవాలండి. ఇలా సగం వేసుకొని దీనిలోకి ఒక టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి ఒక రౌండ్ తిప్పితే చాలండి. దోసకాయ ముక్కలుగానే ఉండాలి, నలిగిపోకూడదండి. ఇలా తీసిన తర్వాత స్పూన్తో మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక ప్లేట్ తీసుకొని దానిలోకి దోసకాయ ముక్కలు వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని కూడా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. దోసకాయ ముక్కలు పచ్చడి మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకొని పొయ్యి మీద అదే కళాయి పెట్టుకొని దానిలోకి ఇప్పుడు పోపు వేసుకుందాం. One and half tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కూడా వేగాక పచ్చడి వేసుకోవాలండి. ఇలా పచ్చడి వేసుకొని స్పూన్తో మిక్స్ చేసుకోవాలి.
ఇలా మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు కొత్తిమీర వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ పచ్చిబద్దల పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మా ఛానల్ని like and share and subscribe చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.